రేపే శ్రావణ మాసంలో modhati mangalavaram. రేపు ఎవరైతే ఈ ఒక్క akupaina deepanni veligistaaro లేదా బియ్యం డబ్బాలో ఇది వేస్తారో అలాంటి వారి intlo Lakshmidevi తిష్ట వేసుకుని kurchuntundi. sravana మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అన్ని మాసాల్లోకెల్లా sravana మాసానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. sravana మాసంలో ఈ నెల మొత్తం కూడా పూజలు, పండగలు, వ్రతాలు, నోములతో ఎంతో సందడిగా ఉంటుంది. sravana మాసంలో ప్రతి ఇంట్లోనూ సందడిగా పూజలతో, దీపధూపాలతో ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. sravana మాసంలో లక్ష్మీదేవి intlo thistaveskoni కూర్చోవాలి అంటే గనక ఇల్లుని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. sravana మాసంలో పూజ సమయంలో ఎవరైనా ముత్తైదువలు ఇంట్లోకి వస్తే గనక వారికి తప్పకుండా పసుపు కుంకుమను ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ యొక్క సౌభాగ్యాన్ని చల్లగా నిండు నూరేళ్ల పాటు కాపాడుతుంది. అదేవిధంగా మీకు డబ్బుపరమైన సమస్యలు లేకుండా కాపాడుతుంది లక్ష్మీదేవి. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మర్చిపోకుండా రేపు sravana mangalavaram, అందులో sravana మాసంలో modhati mangalavaram కాబట్టి ఈ ఒక్క akupaina deepanni veliginchandi. ఈ sravana మాసంలో ప్రతిరోజు పవిత్రమైనటువంటిదిగానే పరిగణించబడుతుంది. sravana మాసంలో చాలా పండగలు కూడా ఉంటాయి. sravana మాసం అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం. sravana మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి అని, కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి అని, కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా అవుతారు అని లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా పొందాలి అంటే గనక sravana మాసంలో ఉదయం సాయంకాలం రెండు వేళల్లా కూడా దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, ఈ sravana మాసంలో అమ్మవారి పూజలు ఖచ్చితంగా చేయాలి. sravana మాసంలో తోచినంత దానాలు చేయాలి, పుణ్య కార్యక్రమాలను చేయాలి, లక్ష్మీదేవితో పాటు సకల దేవతలను పూజించాలి. నిజానికి sravana మాసంలో లక్ష్మీదేవికి ఎలాంటి వారు ఇష్టము అంటే పరమశివుణ్ణి పూజించేవారు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sravana మాసంలో వచ్చే సోమ శనివారాల్లో పరమశివుణ్ణి, వెంకటేశ్వర స్వామివారిని పూజించిన లేదా అభిషేకించిన అలాంటి భక్తుల intlo లక్ష్మీదేవి thistaveskoni kurchuntundi అని పండితులు చెబుతున్నారు.
అలానే ఈ శ్రావణ మాసంలో సాయంకాలాన ఎవరికి పాలు, పెరుగు వంటివి దానం ఇవ్వకూడదు. చింతపండు వంటివి కూడా దానంగా ఇవ్వకూడదు. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. అలానే ముళ్ళతో కూడినటువంటి పుష్పాలను కానీ, వాసన లేకుండా ఉండే పుష్పాలను కానీ అమ్మవారికి అస్సలు పెట్టకూడదు. అమ్మవారికి సువాసన అంటే చాలా ఇష్టం. సువాసన భరితమైన పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. శ్రావణ మాసంలో కాళ్ళకి పసుపుని రాసుకోవాలి. నుదిటిన తప్పకుండా కుంకుమను ధరించాలి. చేతులకి గాజులు వేసుకోవాలి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారుతారు. సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. దరిద్రాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. అందుకే శ్రావణ మాసానికి ఇంతటి ప్రాముఖ్యత. శ్రావణ మాసం అంటే పవిత్రమైన మాసం. అలాంటి శ్రావణ మాసంలో మంగళవారాలకి మరీ ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ mangalavaram రోజుల్లో మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ వ్రతం ఆచరించిన వారికి భోగభాగ్యాలు, సిరి సంపదలతో పాటు కలకాలం తమ తాళి చల్లగా నిలుస్తుంది. సౌభాగ్య జీవితం అద్భుతంగా ఉంటుంది అని, తమ దాంపత్య జీవితం అనేది అన్యోన్యంగా మారుతుంది అని, గొడవలు, కష్టాలు, చికాకులు, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు అని పండితులు, శాస్త్రాలు, పురాణాలు వివరిస్తున్నాయి. ఈ శ్రావణ మాసంలో సాయంకాలాన మర్చిపోకుండా గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. సాయంకాలాన సంధ్యాదీపాన్ని తప్పకుండా వెలిగించాలి. శ్రావణ మాసంలో గుమ్మం ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం అంత సులువుగా లభిస్తుంది. అందుకే శ్రావణ మాసంలో తప్పకుండా గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే ఈ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో ఎవరైతే లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధగా పూజిస్తారో అలాంటి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అలానే ప్రతినిత్యము తప్పకుండా ఉదయం సాయంత్రం రెండు వేళల్లా తులసి దగ్గర, లక్ష్మీదేవి పటం దగ్గర దీపాన్ని వెలిగించాలి. అయితే దీపానికి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం దీపానికి అత్యంత ఉన్నతమైన స్థానం ఉంటుంది. దీపం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. దీపాలు చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి ద్వీపం వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు తొలగిపోయి ఒక్కొక్క రకమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలా శుభం మనకి కలగాలి, ఐశ్వర్యం కలిసి రావాలి, అదృష్టవంతులుగా మారాలి అంటే మర్చిపోకుండా ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చిన మొట్టమొదటి mangalavaram ఈ శ్రావణ mangalavaram రోజు చాలామంది మంగళగౌరి వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. అదేవిధంగా దీపాన్ని వెలిగించే ఒక ప్రత్యేకమైన ఆకు గురించి కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఆ akupaina గనక రేపు శ్రావణ మొదటి mangalavaram రోజున దీపాన్ని వెలిగిస్తే అంతే, ఇక మీ జీవితం మారిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది, సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా పొందుతారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య, ఏదో ఒక దోషం, ఏదో ఒక కష్టం, ఇక అన్నింటిలోకెల్లా ఆర్థిక కష్టాలు అధికంగా ఉంటాయి. ఆర్థికంగా డబ్బులు లేకపోవడం వల్ల అప్పులు చేసే పని కూడా వస్తుంది, అంటే అప్పులు కూడా చేయవలసి వస్తుంది. అలా అప్పులు చేయటం వల్ల జీవితంలో నుండి మనకు అంటే జీవితంలో ఆ అప్పుని తీర్చలేక, వడ్డీని తీర్చలేక చాలా రకాల కష్టాలు పడవలసి వస్తుంది. మరి అలాంటి అప్పుల సమస్య నుండి బయటపడి ఆర్థికంగా మనం కూడా బాగా ఎదగాలి అన్నా, మనం ఏ పని మొదలుపెట్టినా అందులో తప్పకుండా విజయం కలగాలి అన్నా రేపు మంగళగౌరి వ్రతాన్ని చేయాలి. మంగళగౌరి వ్రతాన్ని చాలా సులువుగా చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి ఒక తమలపాకు పైన పసుపు గౌరమ్మను పెట్టి దాన్ని అంటే పసుపు గౌరమ్మని కుంకుమతో అర్చించి ఎర్రని అక్షంతలు ఎర్రని పూలతో ఆ యొక్క గౌరీమాతను పూజించాలి. ఇలా పూజించి లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదవాలి, శ్లోకాలను చదవాలి. ఆ తరువాత మీ తలపై కొన్ని అక్షంతలను వేసుకుని దీపధూపారాధనలు చేయాలి. నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తుంది. దానితో పాటు అష్టైశ్వర్యాలను కూడా ప్రసాదిస్తుంది. కాబట్టి రేపు శ్రావణ మాసంలో మొదటి mangalavaram రోజు మంగళగౌరి వ్రతాన్ని కూడా తమలపాకు పైన ఆచరిస్తూ ఉంటాము. తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక. తమలపాకుకి మన సంస్కృతిలో చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఇది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. అందుకే తమలపాకు చాలా ఉత్తమమైనటువంటిది. తమలపాకు పైన రేపు దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతగానో మురిసిపోతుంది. తమలపాకు అనేది అన్ని పూజలకి అన్ని వ్రతాలకి ముందుంటుంది. ఏ వ్రతం చేసినా, ఏ ముత్తైదువకి వాయనాలు ఇవ్వాలి అన్నా అక్కడ ఖచ్చితంగా తమలపాకులు ఉండవలసిందే. ఇలాంటి శక్తివంతమైన తమలపాకు పైన ఈ శ్రావణ మాసంలో వీటితో పాటు సాయంకాలాన ఈశాన్యం దిక్కున కానీ లేదా ఉత్తర దిక్కున కానీ దీపాన్ని వెలిగించాలి. ఈ రెండూ కూడా వాస్తుశాస్త్రం పరంగా ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా సరే వాస్తు దోషాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. ఈశాన్యం దిక్కు ఇక ఉత్తరం దిక్కు కుబేరస్వామి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ప్రదేశం. లక్ష్మీదేవి కూడా ఉత్తర స్థానం నుండి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఉత్తరం దిక్కు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇకపోతే రేపు ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసంలో మొట్టమొదటి మంగళవారం రోజున తమలపాకు పైన ఉత్తర దిక్కున దీపాన్ని veliginchandi, లేదా లక్ష్మీదేవి పటం ముందు దీపాన్ని veliginchandi. ఇలా దీపాన్ని వెలిగించటం వల్ల సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. ఈ విధంగా ఎవరైతే ముగ్గురు దేవతల స్వరూపమైనటువంటి తమలపాకు పైన ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి దీపం దగ్గర ఎర్రని పుష్పాలను పెడతారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా ఉంటుంది. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. సకల ఐశ్వర్యాలు తప్పక లభిస్తాయి. తెలుసుకున్నారు కదా, రేపు శ్రావణ మాసంలో మొట్టమొదటి మంగళవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజున దీపాన్ని ఏ ఆకుపైన ఎక్కడ వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.